ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర తెలుసుకుంటూ ఉన్నాము కదా. పది భాగాలు పూర్తి చేసుకుని ఉన్నాము. పదకొండవ భాగం ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచలము. మహర్షి బాలుడుగా ఉన్నప్పుడే అరుణాచలం అన్న శబ్దం వారిని పులకరింపచేసింది. అంతేకాక అన్నగారి కఠినపు మాటలు విన్న వెంటనే వారు అరుణాచలం చేరుటకు సహాయపడింది. అరుణాచలంలో గల దేవాలయంలోనూ గుహలలోనూ, తర్వాత కొండ దక్షిణ భాగంలో గల ఆశ్రమంలోనూ వారు తమ జీవితమంతా గడిపారు. అరుణాచలం భారతదేశంలోని పవిత్ర క్షేత్రములలో ఒకటి. తేజోలింగమని కూడా దీనిని పిలుస్తారు. అరుణగిరి యోగి అని సిద్ధపురుషుడు ఇక్కడ నివసించుచున్నాడని ప్రతీతి ఇప్పటికీ ఉన్నది. అరుణాచలం దక్షిణ కైలాసమని ప్రసిద్ధిగాంచినది. ఈ పవిత్ర పర్వతం కైలాస పర్వతం కన్నా పురాతనమైనదని సంప్రదాయకమైన నానుడి. అంతేకాదు, భూగర్భ శాస్త్ర పరిశోధకులు కూడా ఈ కొండ హిమాలయ పర్వతములు ఆవిర్భవించుటకు ముందే ఉన్నదని చెబుతున్నారు. ఈ కొండ మునిగిపోయిన లేమరియా ఖండంనకు చెందిన ఒక ముక్క అని ఒక అమెరికన్ శాస్త్రవేత్త నిర్ధారించెను. అరుణాచలం పవిత్ర క్షేత్రములలోకెల్లా పవిత్రమైనదని, ప్రపంచానికి హృదయమని స్కంద పురాణం పేర్కొన్నది. భగవంతుడైన శివుడు అరుణాచలంను గూర్చి ఇట్లు చెప్పెను. చూచుటకు ఈ కొండ రాతి వలె కనిపించినను నిజమునకు అగ్నిమయం. ప్రజల ఆధ్యాత్మిక ఉన్నతి కొరకై భగవంతుని కృప ఈ కొండ ఈ విధముగా కనిపింపజేయుటకు కారణముగా ఉన్నది. నేను ఇక్కడ పరిపూర్ణ పురుషునిగా నివసిస్తు నివసించుచున్నాను. పర్వత హృదయములో గల ఆధ్యాత్మిక తేజం నుండి సకల ప్రపంచము ఉద్భవించుచున్నదని ధ్యానించండి. మహర్షి స్వయముగా అరుణాచల అష్టకంలో ఈ గిరిని ఇట్లు పొగిడారు.
నీవే ఏకమైన సత్యవస్తువు, నీవే స్వయంజ్యోతి అయిన హృదయం. నీయందే అనిర్వచ్యమైన అనిర్వాచ్యమైన శక్తి ఆధారపడి ఉన్నది. ఆ శక్తి నుండే, ఆ మాయా సూక్ష్మ ఆవరణముల నుండియే మనసు ఉద్భవించి తన వాసనలను నీ కాంతి ప్రకాశితం చేసినప్పుడు తనలోని ప్రారబ్ధ వలయములుగా తిరుగు తలుపులుగాను, తర్వాత అదే సూక్ష్మలోకములుగాను కనిపించును. తర్వాత అదే స్థూల ప్రపంచముగా తోచును. ఇంద్రియములు దానినే పెద్దవిగా ఘనములుగా కనిపించేలా చేస్తాయి. ఇవన్నీ సినిమా చిత్రముల వలె కనిపించును. వ్యక్తమైనను అవ్యక్తమైనను నీవు లేకున్నా ఇవేవీ లేవు. అరుణాచల పంచరత్నంలో ఇట్లు చెప్పారు. అరుణాచల, నీయందే ఈ ప్రపంచ చిత్రము సృష్టి స్థితి లయం అవుతున్నాయి. ఇదెంత చిత్రము! నీవే హృదయములో ఆత్మగా నేను అని నృత్యం చేయుచున్నావు. నిన్నే హృదయమని యోగులు చెప్పుచున్నారు. కార్తీక దీపోత్సవం నాడు లక్షలాది యాత్రికులు ఈ క్షేత్రమునకు చేరుకుంటారు. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం బ్రహ్మోత్సవం చివరి రోజు ఆరు గంటలకు గిరి శిఖరముపై జ్యోతిని వెలిగిస్తారు. భక్తులందరూ సాష్టాంగ దండ ప్రణామములను ఆచరించెదరు. భక్తులు సమర్పించిన నెయ్యి కర్పూరములతోనే చాలా రోజులు ఈ దీపం వెలుగుచుండును. ఈ జ్యోతి అన్ని వైపులా కొన్ని మైళ్ళ దూరం వరకు కనిపించును. చూడటానికి ఇది మొదట రాతికొండగా అనిపించినను కనిపించినను జాగ్రత్తగా పరిశీలించిన వారికి అందులో ఎన్నో సుందర ప్రదేశములు, ఎన్నో రకములైన జంతువులతో కూడిన అరణ్యములు కనిపించును. భగవాన్కు పర్వతంలోని ప్రతి ప్రదేశము సుపరిచితమే. ఇంతకు పూర్వమైతే వారు ఆ అడవులలోకి వెళ్ళి కొన్ని గంటలు గాని కొన్ని రో కొన్ని రోజులు గాని ఉండి తిరిగి వచ్చేవారు. ఈ గిరిపై ఉన్న సుందర ప్రదేశములన్నింటికంటే అత్యుత్తమమైన ప్రదేశం ఒకటి ఉన్నది. అదే అరుణగిరి యోగి స్థానమని కూడా అంటారు. మహర్షి దానిని గురించి ఎంతగా వర్ణించి చెప్పినను ఇతరులెవ్వరూ దానిని చేరుటకు సాధ్యం కాలేదు. అక్కడ బ్రహ్మాండంగా పెరిగిన వృక్షముల నీడను వర్ణింపనలవి కాదు. వాటి ఆకులు ఎంతో పెద్దవి. ఒక ఆకులో ఒకరు భోజనం చేయవచ్చట.
కొండ చుట్టూ చక్కటి రోడ్డు ఉన్నది. ప్రతిరోజు ఎందరో భక్తులు ఈ కొండను ప్రదక్షిణంగా చుట్టి వస్తారు. మహర్షి ఈ గిరి ప్రదక్షిణకు బయలుదేరినప్పుడు భక్తులకు ఒక పండుగలా ఉండేది. చాలామంది వారి వెంట గిరి ప్రదక్షిణం చేయుటకు ఉత్సాహపడేవారు. చాలా చోట్ల వారికి వారిని భక్తులు ఆపి ఆహారంను ఇవ్వడం వలన ఆ ఎనిమిది మైళ్ళు నడుచుటకు పన్నెండు గంటల సమయం కూడా సరిపోయేది కాదు. కొండ చుట్టూ ఎన్నో పవిత్ర దేవాలయములు ఉన్నవి. వీటిలో కొన్ని ప్రదేశములలో భగవాన్ ఈ ఊరు వచ్చిన మొదటి రోజులలో నివసించారు. గౌతమ, అగస్త్య ఋషులు కొన్ని ప్రదేశములలో తపస్సు చేశారని ప్రతీతి. కార్తీక దీపం రోజు సాయంత్రం హాలుకు ఉత్తరము వైపు కొండకు ఎదురుగా మహర్షి కూర్చుంటారు. చుట్టూ భక్తులు ఉంటారు. కొండ మీద దీపం వెలిగించిన వెంటనే భగవాన్ ముందు కూడా ఒక దీపం వెలిగించేవారు. వెంటనే చుట్టూ ఉన్న భక్తులు భగవాన్ రచించిన అక్ష రమణమాలను గానం చేసేవారు. ఎందరో భక్తులు ఎంతో దూరం నుండి ఈ ఉత్సవంలో పాల్గొనుటకు తప్పనిసరిగా వచ్చేవారు. ఇంతటితో పదకొండవ భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా పన్నెండవ భాగంతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.